హాయ్ వ్యూవర్స్, నాన్ ఖతాయి బిస్కెట్ చేసేద్దామా? నాన్ ఖతాయి బిస్కెట్ చేయడానికి మనకు ముందుగా గుర్తొచ్చేది మైదా పిండి. కానీ మనం ఈ బిస్కెట్ని మైదా పిండితో చెయ్యము, గోధుమ పిండితో చేద్దాం. Let's start. ఇప్పుడు ఏ బౌల్తో అయితే గోధుమ పిండి తీసుకుంటామో దానికి సగం ఆయిల్ వేసుకుందాం. మళ్ళీ అంతే సగం పంచదారను కూడా వేసుకుని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఆ కప్పుతోనే నేను గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ విధంగా ఈ మూడు చక్కగా మిక్స్ చేసేద్దాం. తర్వాత కొద్దిగా టేస్ట్ కోసం సాల్ట్ వేసి ఈ విధంగా ఒక ముద్దలా తయారు చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా వాటర్ అస్సలు వేయకూడదు. ఈ విధంగా అంతా ముద్ద చేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెడదాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ శనగపిండిని వేద్దాం ఫ్లేవర్ కోసం. మనం ఎటువంటి ఫ్లేవర్ని యాడ్ చేయట్లేదు, నేచురల్గా చేస్తున్నాం కాబట్టి. సో ఇదంతా ఇలా మిక్స్ చేసిన తర్వాత చిన్న చిన్న బిళ్ళల్లాగా బిస్కెట్స్ లాగా చేసుకుందాం. కొంచెం మందంగా చేసుకోవాలి. ఇలా బిళ్ళల్లాగా కొంచెం మందంగా చేసుకోవాలి, లేకపోతే ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కదండి, విరిగిపోతాయి. ఇదిగోండి, ఎక్కడ కూడాను బ్రేక్ అవ్వకూడదు, గుల్లగా వస్తాయి బిస్కెట్స్. ఈ విధంగా చేస్తే ఒక్కొక్కటిగా ప్లేట్లో జాగ్రత్తగా చేసుకొని పెట్టుకుందాం. తర్వాత మనం ఇది చేయబోయేది, బేక్ చేసేది రైస్ కుక్కర్లోనండి. సో ముందుగా ప్రీహీట్ చేసుకున్న బౌల్ని తీసి అందులో జాగ్రత్తగా ఒక్కొక్క బిస్కెట్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పటి వరకు ఎవరైతే లైక్ చేయలేదు తప్పకుండా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ విధంగా అన్నీ పెట్టేసి రైస్ కుక్కర్లో జాగ్రత్తగా పెట్టుకుందాం. ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి తర్వాత ఇవన్నీ బిస్కెట్స్ జాగ్రత్తగా తిరగవేద్దాం. ఎందుకంటే ఓవెన్లో కాదు కదండి రెండు వైపులా కుక్ అవ్వడానికి, రైస్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇలా తిరగేద్దాం. ఒకవైపు అంతా బాగా బేక్ అయ్యింది కదండి, ఇప్పుడు ఇంకోవైపు కూడా బేక్ చేసేద్దాం. అంతేనండి, రెడీ అయిపోయి బిస్కెట్స్. ఇప్పుడు పది నిమిషాల పాటు చల్లారిచ్చాక ఒక్కొక్క బిస్కెట్ని జాగ్రత్తగా తీసి ప్లేట్లో పెట్టుకుందాం. మీకు నచ్చిన బౌల్లో కూడా పెట్టుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోండి. ఈ విధంగా పెట్టుకున్నాం. ఎంతో టేస్టీ deliciousbiscuits రెడీ అండి. నోట్లో పెట్టగానే వెన్నపూసలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ట్రస్ట్ మీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. Thank you for watching. Like, share, subscribe.